ఇతడు నీకు అన్న, తండ్రితో సమానం, ఇప్పుడు నీకు ఇతడంతో నాకు కూడా అంతే అన్నాడు రామచంద్రమూర్తి. ఎంత గొప్ప విషయం చూడండి, మరణాంతాన్ని వైరాన్ని. కాబట్టి ఇది చేయవలసిన క్రియలు చెయ్యి అని చెప్పి చక్కగా సశాస్త్రీయంగా అంత్యక్రియలు జరిగాయి రావణాసురుడికి. తర్వాత విభీషణుడికి పట్టం కడుతున్నారు. లంకలో పట్టం కట్టాలి. రాముడు ఇంకా వనవాసం పూర్తి కాలేదుగా, లంకలోకి తాను వెళ్లకుండా లక్ష్మణస్వామిని పంపించాడు. లక్ష్మణుడు దగ్గరుండి పట్టాభిషేకం చేయడం జరిగినది. రామరావణ సంగ్రామ గాథని చెప్పుకున్నాం. అందులో రావణ సంహారంతో ప్రధానమైనటువంటి యుద్ధకాండ ఆ భాగం ముగిసింది, యుద్ధ భాగం. అటు తర్వాత జరిగినటువంటి ఘట్టాల్లో ప్రధానంగా సీతమ్మ వారు సాలంకృతయ్యై ఉన్నటువంటి ఆ తల్లిని విభీషణుల వారు రమ్యముగా ఒక పల్లకీపై తీసుకువచ్చి ఏర్పాటు చేశారు. పైగా పల్లకి కొంత దూరం ఆపి అక్కడి నుంచి సీతమ్మ రాముని వద్ద వరకు నడిచి వస్తున్నది. నడిచి వచ్చేటట్టు ఏర్పాటు చేశాడు కావాలని రామచంద్రమూర్తి. ఎందుకంటే అక్కడ వానరులు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఉండగా సీతమ్మ నడిచి వస్తున్నది. దగ్గరికి వచ్చిన తర్వాత రామచంద్రమూర్తికి నమస్కరించినది. ఇన్నాళ్లకి సీతారాములు కలుసుకున్నారు గనక వాళ్ళు సంభాషిస్తారని చెప్పి అక్కడున్న రాక్షస ప్రముఖులు, వానర ప్రముఖులు కూడా కొంచెం దూరం వెళ్ళబోతూ ఉంటే మీరందరూ ఇక్కడే ఉండాలి, దూరం వెళ్ళవద్దు అని చెప్తున్నాడు రామచంద్రమూర్తి. ఆయన ఉద్దేశం ఏమిటో తెలుసుకోబోతున్నాం. అప్పుడు నమస్కరించి వినయంగా అనుతున్న సీతమ్మతో రామచంద్రమూర్తి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఘట్టాన్ని చాలా శ్రద్ధగా ప్రతివారు వినాలి. ఎందుకంటే తొందర తొందరగా రామాయణాలు కథలుగా నాటకాలుగా చూడడం అలవాటైపోయిన వాళ్ళు ఇక్కడ నిజంగా జరిగినదేమిటి, సంభాషణ ఏమిటో తెలియక కొన్ని కొన్ని పాపపు మాట్లాడుతున్నారు. రాముడే సీతమ్మను అనుమానించాడు కదా అని మొదలెడుతున్నారు. కానీ రామునికి సీతమ్మపై ఇసుమంత కూడా అనుమానము లేదు. ఇది ముందు తెలుసుకోండి. ఇక్కడ ఈ ఘట్టం జాగ్రత్తగా వినాలి. రామచంద్రమూర్తి ఆడుతున్న మాట, నా భార్యను ఒక శత్రువు అపహరించిన తర్వాత శత్రువుని సంహరించడం, తిరిగి నిన్ను విడిపించడం అనేది పురుషుడిగా నా బాధ్యత. అది పౌరుషం. పౌరుషం అంటే పురుష ప్రయత్నం. అది నేను చెయ్యాలి, లేకపోతే నా పౌరుషానికే అది అవమానం. నా యొక్క పౌరుషాన్ని చూపించాను. అజ్జమే పౌరుషం దృష్టం అజ్జమే సఫల శ్రమ. ఇవాళ నా పౌరుషాన్ని చూపించాను, నా శ్రమ సఫలమైందన్నాడు. ఇది మామూలుగా వింటే ఒక మగవాడు తన భార్యను ఎవరో అపహరించకపోతే చూస్తూ ఊరుకోకూడదు, భర్తగా విడిపించాలి అనేది మామూలుగా బయటకు వినబడే మాట. కానీ నా పౌరుషాన్ని చూపించాను, నా శ్రమ సఫలమైందన్నాడు. ఇందులో అర్థం ఏంటో తెలిస్తే పురుషుడు అనే మాట పరమాత్మకే చెల్లుతుంది నిజానికి. పురే శయనం కరోతి ఇది పురుష. సర్వజీవుల హృదయాల్లో ఉండే పురుషుడు అతను. అందుకే పుష్ట పురాతన పూజ్య ఇత్యాది నామాలు చెప్పేటప్పుడు కూడా మనకి అమ్మవారి గురించి కానీ ఇటు విష్ణు సహస్రంలో కూడా మనం చదివితే భూతాత్మ భూతబాహున పూతాత్మ పురుష అనే మాట వస్తుంది. పురుషుడు అంటే పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడు ఒక మానవ రూపం ధరించి ఏ శ్రమ చేయదలుచుకున్నాడో ఆ శ్రమ ఇవాళ ఫలించిందని ఉద్దేశం ఇందులో కనబడుతున్నది. అంటే నా అవతార కార్యం నెరవేర్చానన్న మాట కనబడుతున్నది. లోపల బయటకు ఏం కనబడుతున్నది? నేను శ్రమించి అసుర సంహారం చేసి నిన్ను విడిపించాను, ఒక భర్తగా నా ప్రతిజ్ఞ నేను చెల్లించుకున్నాను.
నా ప్రతిజ్ఞ చెల్లించుకున్నాను అంటే నేను అవతరించి ఏం చేస్తానని ప్రతిజ్ఞ పెట్టానో అది చెల్లించుకున్నాను ఒకటి, భర్తగా నిన్ను విడిపించి నా ప్రతిజ్ఞ చెల్లించుకున్నాను అంటూ రాముడు కాసేపు మౌనం వహించి మళ్ళీ మాట్లాడాడు. ఈ మాటలు ఏ ఉద్దేశంతో అంటున్నాడో ముందుగానే వాల్మీకి చెప్తున్నాడు. జనవాద భయాద్ రాజ్ఞో బభూవ హృదయం ద్విధా. ఇది యథాతథంగా వాల్మీకి రచించిన శ్లోకాలను మీకు చదివి ఎందుకు వినిపిస్తున్నామంటే సత్యం ఏంటో తెలియడం కోసం. కేవలం రామచంద్రమూర్తికి సీతమ్మపై నిండు నమ్మకం ఉన్నప్పటికీ కూడా జనవాద భయం చేత మనస్సు రెండు భాగాలయ్యింది అన్నారు ఇక్కడ. అంటే బయటకు ఆడుతున్న మాట ఒకటి, లోపల అంతఃకరణం ఒకటి. ప్రాప్త చారిత్ర సందేహ మమ ప్రతిముఖే స్థిత దీపో నేత్రాతురస్యైవ ప్రతికూలాసి మే దృఢం. ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నీ చరిత్ర సందేహాస్పదమైనది అన్నాడు ఇక్కడ. అంటే ఇన్నాళ్ళు రాక్షస రాజ్యంలో నువ్వు ఉన్న 10 నెలలు పైన, అటువంటప్పుడు నీ చరిత్ర సందేహాస్పదం అవుతున్నది కనుక నువ్వు నాకు ప్రతికూలు రాలువు. చాలా చక్కగా చెప్తున్నాడు, నువ్వు నాకు ప్రతికూలు రాలువు. ఎలాగో అంటే దీపో నేత్రాతురస్యేవ. ఇది చాలా అద్భుతమైన ఉపమానం చెప్పాడు. ఇక్కడ రామచంద్రమూర్తి మాట్లాడుతున్నది సీతమ్మని అవమానించడము అనుమానించడము కాదు. ఎందుకు మాట్లాడుతున్నాడో తర్వాత ఆయనే స్పష్టం చేస్తాడు. ముందే వాల్మీకి మనకు స్పష్టం చేశాడు. రామచంద్రమూర్తి ఒక సీతమ్మకి భర్త ఎంతో ఒక రాజ్యానికి రాజు అంతా. ఇది తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఒక ధర్మాన్ని నెరవేర్చేటప్పుడు మరొక ధర్మం దెబ్బతినే ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు భర్తగా తాను సీతమ్మపై తన నమ్మకం తనకుంది కదా అని సీతమ్మను అలాగే తీసుకువెళ్ళాడు అనుకోండి, అపవాదం వస్తుంది. ఇన్నాళ్లు ఆమె ఉన్నప్పుడు ఆమె శుద్ధురాల్ని ఎలా నమ్మగలమని ఏ ఒక్క పాపాత్ముడైనా ప్రమాదమే. అందుకు ఎవరికీ కూడా మళ్లీ సందేహం రాకూడదు సీతమ్మ చరిత్ర పట్ల. తనకు సందేహం లేదు కానీ ఇతరులకి రాకూడదు. ఎందుకంటే ఒక పదవిలో ఉన్నవాడు, ఒక ఉన్నత స్థానంలో ఉన్నవాడు, ఒక అధికారంలో ఉన్నవాడు, వాడిని ప్రశంసించే వాళ్ళు ఎంతమంది ఉంటారో అభిశంసించే వాళ్ళు అంతమంది ఉంటారు, వేలు చూపించే వాళ్ళు ఉంటారు. అందుకు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉండాలి పాలకుడైన వాడు. ముఖ్యంగా రామచంద్రమూర్తి ఒక పరంపరకి ప్రతీక. ఏమిటా పరంపర అంటే సూర్యవంశ పరంపర, వైవస్వత మనువు నుంచి వచ్చినటువంటి నిష్కల్మషమైన శుద్ధమైనటువంటి క్షత్రియ పరంపరకు చెందినవాడు. కనుక ఆ రాజులు ధర్మ విషయంలో ఎలా ప్రవర్తిస్తారో రాముడు అలాగే ప్రవర్తిస్తున్నాడు. అలాంటి ఉత్తమ రాజవంశానికి కళంకం రాకూడదు. ఇన్నాళ్ళు అక్కడ బంధింపబడ్డ ఆమెని ఏమీ పరీక్షించకుండా తీసుకువచ్చారు కనుక ఆమె చరిత్రను ఇతరులు సందేహిస్తే అది బాధాకరమైన అంశమే. ఏదో వ్యక్తిగా ఒక చిన్న పేరు ప్రతిష్ట లేనివాడు సామాన్యుడి విషయం వేరు, కానీ ఒక మహారాజు, ఒక చక్రవర్తి, ఆయన పత్నికి అపవాదు రారాదు.
అంతేకాదు, ఆ రోజుల్లో పాలకులైన వారు నిష్కల్మషులై ఉండాలి. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. నిందలు నిజాలని తెలిసినప్పటికీ కూడా అధికారాల్ని చేతిలో పట్టుకుని మహారాజుల్లా చలామణైపోతున్న ఈ కాలం వాళ్ళకి ఇది అర్థం కూడా కాదు, తెలుసుకోండి ఇక్కడ. పాలకుడు ధర్మంగా ఉండడమే కాదు, ధర్మంగా కనబడాలి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. తాను ధర్మం నిష్కల్మషమని చరిత్రకు తెలియబడాలి. అటువంటిప్పుడు పాలనార్హత ఉంటుంది. లేకపోతే పాలకుడే ఆ పని చేసినప్పుడు మేం చేస్తే తప్పేముంది, యథారాజా తథా ప్రజ అని ప్రజలు మర్యాదల నుంచి బయటపడిపోతారు. వాళ్ళు హద్దులు మీరుతారు, ధర్మాన్ని అతిక్రమిస్తారు. కనుక రాజు ఎప్పుడు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. అందుకు తాను ఈమెను తీసుకువెళుతున్నప్పుడు శుద్ధురాలు అన్న విషయం తనకొక్కరికి తెలిస్తే చాలదు, అది అందరికీ తెలియాలి ఇక్కడ. అది రామచంద్రమూర్తి హృదయం. అయితే ఎంత నర్మగర్భంగా మాట్లాడుతున్నాడు అంటే సీతమ్మకు అర్థమైంది, లోతుగా ఆలోచించగలిగే హనుమంతుడు మొదలైన వాళ్ళకి అర్థమైంది. నువ్వు నాకు ప్రతికూలురాలువు అనే మాట తనకే అనే కాదు, మొత్తం ఎవరికైనా ప్రతికూల భావం నీ మీద ఏర్పడవచ్చు. ఎలాగో అంటే ఉపమానం చెప్తున్నాడు చూడండి. ఈ ఉపమానంలోనే రాముడు హృదయం తెలుస్తుంది. కంటి రోగికి దీపము వలే నువ్వు నాకు ప్రతికూలురాలువు. అక్కడుందండి అద్భుతమైన మాట. కంటి రోగికి దీపము వలె ఉపమానం చెప్తున్నాడు. దీపో నేత్రాతురస్యేవ ప్రతికూలాసి మే దృఢం. ఇక్కడుంది ప్రాణం. ఉపమానం సరిగ్గా అర్థమైందా? కంటి రోగికి దీపము ఎలా ప్రతికూలమో అలా నువ్వు నాకు ప్రతికూలురాలు అన్నాడు. అంటే అర్థం ఏంటి? దోషం దీపానిదా, రోగమున్న కంటిదా? దీపం అలాగే ఉంది, దీపానికి ఏ దోషం లేదు, కానీ చూసే కంటికి రోగం ఉంది కనుక అది ప్రతికూలం అన్నారు ఇక్కడ. కనుక నీలో ఏం దోషం లేదు, చూసేవాడి దృష్టి దోషం వల్ల దోషంగా కనబడవచ్చు. అది రామచంద్రమూర్తి ఉపమానం. తల్లికి అర్థమైందంతే ఇక్కడ. అప్పుడు సీతమ్మ ఒక్కసారి ఆలోచించి నమస్కరించి, నేనేమిటో నీకు తెలియదా రామా, అయినప్పటికీ నువ్వు ఈ మాట అంటున్నావంటే నేను చాలా బాధపడుతున్నాను. ఈరోజు ఇంకా నేను జీవించి ప్రయోజనం ఏమున్నది అని చెప్పి లక్ష్మణస్వామితో చెప్పి నిన్ను రగల్చమని చెప్పినది.